అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది గ్రామంలో జన చైతన్య దివ్యాంగుల జేఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 2016 దివ్యాంగుల చట్టం పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో దివ్యాంగులకు చట్టబద్ధమైన హక్కులతో పాటు విద్య, ఉద్యోగ, సామాజిక, రాజకీయ రంగాల్లో అవకాశాలు లభిస్తాయని చెప్పారు. దివ్యాంగులకు రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు, అర్హతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
నమస్కారం అండి. నా పేరు శంకర్రాజు, మాది అమలాపురం అండి. నా దాంట్లోకి 15,000 పెన్షన్ రావట్లేదండి. 90% కూడా పర్సంటేజ్ ఉంది, కానీ ఎందుకు రావట్లేదు అనేది నాకు తెలియట్లేదు. చాలా బాధపడుతున్నానండి. మా అమ్మగారు కూడా వయసు పెద్దది, ఆవిడకి కూడా పెన్షన్ కూడా ఇబ్బందిగా ఉంది, కానీ ఆవిడ చాలా బాధపడుతుంది. మా పెన్షన్పై మేము ఆధారపడుతున్నామండి. నా 15,000 నాకు వచ్చేటట్టు నన్ను చూసి ఈ కూటమి ప్రభుత్వం నాపై దయచేస్తుందని కూటమి ప్రభుత్వం కోరుకుంటున్నాను.
అని గ్రూప్ సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. నేను 100% వికలాంగనండి. రెండు కాళ్ళు పనిచేయవు, చెయ్యి కూడా పనిచేయదు. నేను బయటకు రావాలంటే ఒక మనిషి తోడుగా ఉండాలి. నాకు 100% పర్సంటేజ్ ఉంది, కానీ నాకు 15 పింఛను కూడా రావట్లేదు. మేము బయటకు వెళ్ళాలన్నా, మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు మనిషి తోడుగా లేనిదే మాకు బయటకు వెళ్ళలేము. ఏ వర్షం వచ్చినా ఏమి వచ్చినా ఇంట్లోనే మాకు అన్నీ ఏంటి చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయారు, అన్నీ అయిపోయారు. ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు పింఛనీళ్ళు ఇచ్చి మాకు ఫ్రీ మాకు ఇల్లులు కట్టించి అన్నీ ఉపాధి కలిగించాలని మేము ఎంతో కోరుకుంటున్నాము. ఇది ప్రభుత్వం ముందుకెళ్ళాలని మీడియాతో మాట్లాడుతున్నాం.
దానికి మా వికలాంగు నుంచి ఒక విన్నపం అండి. మాకైతే రేషన్ కార్డు ఇవ్వట్లేదు. మరి మేము ఎలా జీవించేది? రేషన్ కార్డు ఉంటేనే కదా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు. మ్యారేజ్ అవుతేనే రేషన్ కార్డు ఇస్తామంటున్నారు. మ్యారేజ్ లేకపోయినా మేము దివ్యాంగులమండి, మమ్మల్ని ఎవరు చేసుకుంటారు? మేము ఎలా జీవించాలి? మీరు మా యందు దయించి మ్యారేజ్ లేకపోయినా మాకంటూ రేషన్ కార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
జన చైతన్య దివ్యాంగుల గ్రూప్లో ఉన్న మా తోటి దివ్యాంగులందరికీ నమస్కారం. ఇక్కడ మీడియా వాళ్ళతోటి మా బాధలు చెప్పుకోవడానికి మీడియా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకు కూడా చాలా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 ఏళ్ళు పెన్షన్ ఇచ్చింది. చాలా మందికి కూడా ఆనందంగానే ఉంది. కానీ ఇచ్చినట్టే ఇచ్చి 6 నెలలు తిరగకుండానే వెరిఫికేషన్ అని చెప్పి ఇంటికి వచ్చి చాలా లేడీస్ అని కూడా చూడకుండా చాలా భయంకరంగా వాళ్ళు చెక్కింగ్లు చేయడం పట్టారు. మాకు పుట్టకతోటే మేము వికలాంగులమండి, 4 వాకర్ మేము. అలాంటిది 90% ఉన్నది వాళ్ళు చెక్కింగ్ పేరుతో చెప్పి మాకు పర్సంటేజ్ అనేది తగ్గించేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం అని మేము అడుగుతున్నాము. మాకున్న పర్సంటేజ్ మాకు ఇవ్వండి, పెన్షన్ అనేది మీ ఇష్టం, అది ఇవ్వాలి ఇవ్వకపోయేది అనేది మీ ఇష్టం. ఎందుకంటే మేము వికలాంగులు, మీకు తెలుస్తుంది మేము ఏది చేయగలుగుతామో చేయలేమో. మాకు మనసు ఉంటేనే కూడా మేము సపోర్ట్గా మేము ఎక్కడికి వెళ్ళలేము. అలాంటిది మా బాధల కోసం ఈడ్చుకుంటూ లాక్కుంటూ మేము రావాల్సి వస్తుంది, మేము పోరాడవలసి వస్తుంది. మీకు తెలియట్లేదా మేము వికలాంగులమని? మేము అన్నీ బాగుంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతామండి? మాకు కావాల్సినవి మాకు ఇవ్వండి, మీరు ఇచ్చే హక్కు మీకు ఉంది, మాకు ఇవ్వాలి, తీసుకునే హక్కు కూడా మాకు ఉంది, బాధ్యత మీకు ఉంది. మాకు మా పర్సంటేజ్ మాకు ఇచ్చేయండి, దయచేసి మా పర్సంటేజ్ని మాకు తగ్గించకండి. ఎందుకంటే పుట్టుకతో వచ్చిన పర్సంటేజ్ పెరిగే కొద్దిగా తగ్గుతుందా? మా పర్సంటేజ్ మాకు ఇవ్వండి. పెన్షన్ కూడా మాకు చాలామంది పెన్షన్ తీసేశారు, అందరికి కూడా తీసేసిన పెన్షన్ మళ్ళీ పెన్షన్ తిరిగి ఇవ్వాలని మేము కోరుకుంటూ.
వికలాంగుల సమస్యల మీద ఈ ప్రభుత్వానికి తెలియపరచడం కోసం వచ్చిన మీడియా సభ్యులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన వికలాంగులందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే ఏ ప్రభుత్వం వచ్చినా వికలాంగులకి ఏదో ఇస్తున్నాం, పెన్షన్తో సరిపెడతామన్న ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ నడుస్తున్నాయి. అవన్నీ మారాలి. ఎందుకంటే గవర్నమెంట్ జీవో 2016 చట్టం ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే వికలాంగుల సమస్యలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా వికలాంగుల మీద చిన్న చూపు తప్ప వికలాంగులకి గౌరవం కానీ మర్యాదలు కానీ ఏమీ లేవు. ప్రభుత్వాలు చూస్తే అరాకొర ఏదో ఇస్తున్నాంలే అన్నట్టు ఉంది. ఎందుకంటే మా డిమాండ్లు వచ్చి కంపల్సరీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో కంపల్సరీ మాకు 7% ఎక్కడైతే గ్రామ స్థాయిలో వికలాంగులు ఉన్నారో వాళ్ళకి 100కి 7% 7% ఏదైతే ఉందో 100 మందికి వికలాంగులకి ఇళ్ల స్థలాలు ఇస్తే దాంట్లో 7గురికి కంపల్సరీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే అంత్యోదయ కార్డుని వెంటనే మంజూరు చేయాలి. అలాగే ఎవరైతే వికలాంగులు మ్యారేజ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ప్రోత్సాహంగా 1,50,000 రూపాయలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మన ప్రభుత్వంలో ఇచ్చేవారు. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కొంత జాప్యం జరిగింది. దగ్గర దగ్గరలో 450 అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ రిలీజ్ చేయాలి. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వృత్తిపరంగా వ్యాపారాలు చేసుకోవడానికి సబ్సిడీ లోన్స్ ఇవ్వాలి. వికలాంగుల సంక్షేమ శాఖ ఏదైతే ఉందో దానికి నిధులు ఇవ్వాలి. వికలాంగులకి పరికరాలు ఏదైతే పరికరాలు చాలా ఇబ్బందులు పడుతున్నారో వీల్ చైర్లు కానీ, ట్రైసైకిల్ కానీ, హీరింగ్ మిషన్స్ కానీ అవన్నీ కూడా వెంటనే తక్షణమే పునరుద్ధరించాలి. అందరికీ కూడా తక్షణమే ఇవ్వాలి. అలాగే మోటార్ వెహికల్స్ ఉన్నాయి. నియోజకవర్గ స్థాయిలో 10 బళ్ళు అని ప్రకటించడం జరిగింది. ఇది మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే నియోజకవర్గ స్థాయిలో ఒక మండలానికి వచ్చి 1200 నుంచి 1500 మంది వికలాంగులు ఉంటున్నారు. వాళ్ళకి 2 బళ్ళు ఇచ్చి ఎలా సరిపించుతారు? అది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వం గమనించాలి. కనీసం నియోజకవర్గానికి 20-30 బళ్ళు అయినా కేటాయించాలి. ఎందుకంటే 2 బళ్ళుతో ఎంతమందికి ఇస్తారో? ఎందుకంటే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు నియోజకవర్గంలో ప్రతి మండలానికి చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని ఈసారైనా సరే కంపల్సరీ ప్రతి నియోజకవర్గానికి ప్రతి మండలానికి ఒక 20 బళ్ళు కేటాయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వం మాటిచ్చినట్టు వికలాంగులందరినీ కూడా రాజకీయ రిజర్వేషన్గా ప్రతి ఒక్కరిని పంచాయతీలో తీసుకోవాలి. ఎందుకంటే మా సమస్యలు మేము ప్రభుత్వానికి వినిపించాలి అంటే అది కంపల్సరీ మేము రాజకీయ పార్టీలతో అనుబంధం అయి ఉండాలి. మా సమస్యలు ఇతర వాళ్ళు ఎవరో చెప్పలేరు. అలాగే పార్లమెంట్లో కూడా పార్లమెంటరీ రిజర్వేషను పార్లమెంట్ నుంచి ఎమ్మెల్యే నుంచి పార్లమెంటు దాకా ప్రతి వికలాంగుడికి అవకాశం కల్పించాలి. మా సమస్యల మీద పార్లమెంటులో కానీ పాలకవర్గ సభ్యులు మా చర్చించాలి. అలాగే మాకు ఏదైతే చట్టాలు చేస్తున్నాయో ప్రభుత్వాలు చట్టాలు చేసినప్పుడు ఇప్పుడు ఎస్సీలకి సంబంధించి చట్టం చేస్తే ఎస్సీలకి సంబంధించిన సభ్యులు ఉంటారు. అలాగే బీసీలకి సంబంధించిన చట్టాలు చేస్తే బీసీలకి సంబంధించిన సభ్యులు ఉంటారు. వికలాంగుల చట్టాలు చేస్తే వికలాంగుల్ని అభిప్రాయాలు తీసుకోకుండా ఏ విధంగా చేస్తున్నారో ఇది చాలా దారుణమైన విషయం. మా సమస్యలు మాకే తెలుస్తాయి కనుక ప్రభుత్వాలు ఎక్కడి నుంచి మేల్కొని వికలాంగులు ఏ చట్టం చేసినా ఏ ప్రతిపాదన చేసినా వికలాంగులందరి దగ్గర అందరి అభిప్రాయాలు తీసుకుని ఎదరికి తీసుకెళ్లాలని మీ కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి వేడుకుంటూ వికలాంగులు జరిగే అన్యాయాల్ని అరికట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందని మరొకసారి మీ అందరికీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.